అందరికీ నమస్కారం. ఈ రోజు స్ట్రీట్ కప్ మ్యాచ్ లో కృష్ణానగర్ బ్యాటింగ్ చేస్తుంటే ఫిలిం నగర్ టీం బౌలింగ్ చేస్తుంది. బేగంపేట బ్రిట్లీ బాల్ మీద ఉమ్మేసి బాల్ ని తొడకేసి రుద్దుతున్నాడు. ధూల్పేట ధోని బ్యాట్ తో రోడ్డు మీద కొడుతున్నాడు. ఇంతలో డ్రాయర్ పట్టేసినట్టుంది, సర్దుకుంటున్నాడు. లీ బాల్ అరిగిపోయేలా, ప్యాంట్ చిరిగిపోయేలా ఇంకా రుద్దుతూనే ఉన్నాడు.
రేయ్, దురదేస్తే చేత్తో కొక్కు, ముందు బాలే.
ఓ great shot, sixer!
ఒరే ఎదవనా చిల్డ్రన్స్, స్ట్రీట్ లో క్రికెట్ ఏంట్రా? పక్కనే ఉన్న దిక్కుమాలిన డెన్ దగ్గరికి పోయి ఆడుకుని చావచ్చుగా.
ఒరేయ్, దిక్కుమాలిన దగ్గరికి రన్ రోయ్.
ఎవరు నువ్వు?
హోమియోపతిని.
హోమ్ నీదైతే మాత్రం మా సామాన్లు విసిరేసి రౌడీలను రెస్పెక్ట్ లేకుండా మమ్మల్ని కూడా విసిరేస్తావా?
అది మా డాన్లైన్ టైంలో వచ్చి
వాణ్ణి కొడదామని వచ్చాను రా, వాడు దొరక్క మిమ్మల్ని కొడుతున్నాను.
ఏంటి మా డాన్ని కొడతావా?
ఏ కొట్టలేకపోవడానికి వాడేమైనా జాకీ చానా? నేను నమిలి ఊసేసే జర్దాపాన్.
నువ్వు ఇక్కడే ఉండు, నీ విషయం మా డాన్కు చెప్పి నీ అంతు చూస్తాను. రండ్రా.
త్వరగా రండి, నేను మళ్ళీ ఫ్యామిలీస్తో సినిమాకి వెళ్ళాలి.
ఏంట్రా ఫ్రంట్ వచ్చిన నాకీకుండా బ్యాక్ వచ్చిన వాడికి ఇస్తున్నావు?
ముందు పాత బాహి కట్టు.
యా కట్టపోతే ఇవా?
గ్లాస్ కడిగి నీళ్లు కూడా ఇవ్వను.
ఈ ముక్క మా డాని చెప్పంటావా?
ముక్కెందుకు, మొత్తం చెప్పు. బతికుంటే ఆడు బాబుకు కూడా చెప్పు.
చెప్తా బాస్.
ఏదిరా
బాకీ కట్టపోతే ఇవ్వనంటున్నాడు.
రిక్వెస్ట్ చేశాడా?
రిజెక్ట్ చేశాడు.
ఈ ఎంఎస్ నారాయణ డాన్తో పెట్టుకున్నాడంటే ఏకే సెవెన్ ఫార్టీ గన్తో పెట్టుకున్నట్టే.
ఏంటి
ఈ మ్యాటర్ నేను సోలోగా డీల్ చేస్తాను, నువ్వెక్కడే ఉండు.
జాగ్రత్త.
ఏరా సింగిల్ టీ ఇమ్మంటే ఏమన్నావంట?
ఎంగిల్ టీ కూడా ఇవ్వను.
బాకీ కూడా అడిగావంట?
అవును. నేను అడిగింది డబ్బులు, కత్తి కాదు.
దీన్ని చూసి కూడా నువ్వు బెదరలేదా?
ఎందుకు బెదరటం? మా దగ్గర లేవేంటి కత్తులు?
దీంతో నిన్ను పొడుస్తాననుకున్నావా?
మరి
నో, మా రఘుబాబు గారిని పొడుస్తా.
పొడుచుకో.
ఆ తర్వాత రెండు టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేస్తా. ఒకటి వన్ జీరో ఎయిట్, రెండు వన్ డబల్ జీరో. మొదటి దాంట్లోకి మావాణ్ణి మూసేస్తారు, రెండో దాంట్లో నిన్ను మూసేస్తారు.
నన్నెందుకు మోస్తారు?
నా అసిస్టెంట్ నువ్వే పొడిచావని నేను రాంగ్ స్టేట్మెంట్ ఇస్తాగా. చెప్పు, స్టేట్మెంటా సెటిల్మెంటా?
తొక్కలో టీ కోసం బొక్కలోకి ఆడాల్తాడులే. ఇదిగో తీసుకో.
చూసావా ఎలా భయపడిపోయాడో? ఎదుటివాడిని బురిడీని చేసి టెర్రర్ చేయటం ఒక ఆర్ట్.
డాన్ బాస్, డాన్ బాస్, మన డెన్లోకి ఆ కళ్ళు వాళ్ళు లేని చిదంబరం గాడు వచ్చేసి మన సామానాన్ని బయటికి విసిరేశాడు.
మన డాన్ పేరు చెప్పలేదా? చెప్పాం. తర్వాత మమ్మల్ని విసిరేశాడు.
ఎక్కడ ఉన్నాడు వాడు?
అక్కడే ఉన్నాడు. మీరెక్కడున్నారని అడుగుతున్నాడు.
ఎక్కడే ఉన్నానని చెప్పారా?
లేదు, వెళ్ళి చెప్పిరమ్మంటారా?
వద్దు, మనం ఎక్కడికి వెళ్దాం. టుడే వాడు నా హ్యాండ్లో డెడ్ బాడీ అయిపోయాడు.
ఎవడ్రా నా గ్లాస్ బాగా కొట్టింది?
నేనే ఎమోషన్లో పగలగొట్టాను. అకౌంట్లో రాసుకో.
వచ్చి సంతకం పెడతాం.
పెంకు గుచ్చుకుందా బాస్?
చూసారా, మీ ఫోటోని వాడు ముక్కలు ముక్కలు చేశాడు. అదే మీరు కనబడితే
కైమా చేసేసేవాడు.
నేను చేస్తాను వాడిని కైమా.
బాస్, మీరు మటర్ ఎలా చేస్తారో చూద్దామని.
మీరెక్కడికి? అంతా వాడి చావు నార్మల్గా ఉండదు, చాలా క్రూరంగా భయంకరంగా ఉంటుంది. మీరు అసలే అప్కమింగ్ రౌడీలు. ఆ రక్తపాతం చూస్తే జడుచుకుని జ్వరాలు తెచ్చుకుంటారు. మీరిక్కడే ఉండండి. ఏయ్, నీ తక్కువ హౌస్ ఏమన్నా వైట్ హౌస్ అనుకున్నావా? రెండేళ్ళు రెంట్ ఇవ్వటం లేట్ అయితే వచ్చి గొడవ చేస్తున్నావు అని అంటాననుకున్నారు కదూ, చస్తే అనను.
అది
ఈ దిక్కుమాలిన డాన్కి డిస్కౌంట్లో ఇల్లు అద్దెకిచ్చారు. ఇది నా పాలిట ఇందిరమ్మ ఇల్లు. నా సామాన్లు బయటపడేసి నా అనుచరులను కొట్టా ఉంటే మీరు డాన్లకే డాన్, కంటి చూపుతో చంపేయగల పవర్ఫుల్ పర్సన్.
అయ్య బాబాయ్, మన బాస్కి ఎంత ధైర్యం రా.
మరి కోపం వస్తే అవతల ఎవడైనా సరే ఏకి పారేసి ఏకి నిరంజన్.
ఏంట్రా కాలర్ పట్టుకున్నావు?
సారీ, ఇది కాలర్ కాదు, కాళ్ళు అనుకోండి. బ్యాక్ పెయిన్ వంగలేక కాలర్ పట్టుకున్నాను. నీ కాలర్ బోన్ విరిచేసి, కాళ్ళు చేతులు నరికేసి, నీ కళ్ళు పీకేసి నిన్ను బతుకున్న శవాన్ని చేసేస్తా అని మీరు నాకు వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారు కదా.
బాసు డైలాగులేంటి కొన్ని సెన్సార్ అయిపోతున్నాయి, బూతులు తిడతారేమో.
ఈ బుట్టుతో ఎడా పెడా ఎడా పెడా నన్ను వాయించేసినా నేను ఫీల్ అవను. దయచేసి నా గ్యాంగ్ ముందు పరువు తీయకండి. రెంట్ కట్టకపోవడం తప్పే. ఏం చేయమంటారు? ఆర్థిక మాంద్యం దెబ్బతో బేరాలు లేవు. ఒక్క వారం టైం ఇవ్వండి.
ఇస్తే ఖాళీ చేసేస్తావా?
ఎవరినో ఒకరిని ఖాళీ చేసి ఆ డబ్బుతో మీ రెంట్ కట్టేస్తాను.
సరే వస్తా. Families follow me.
One week తర్వాత రా. ఈ మధ్యలో వచ్చావా చచ్చావే.
బాస్, ఫస్ట్ టైం మీ పవర్ ని రియాలిటీ షోలో చూసాం.
ఈ దెబ్బతో రెంట్ కాదు కదా, కరెంటు బిల్లు కూడా అడగడు.
దెబ్బకి చిటికినేలు పడిపోయి.
మీకా? ఎవడైనా బతిమాలతాడు లేదా భయపెడతాడు, కానీ మీరు అపరిచితుల్లో ఒకేసారి రెండూ చేసి భలే బుడి కొట్టించారు.
కనిపెట్టేసావా?
పసిగట్టేసా. యాక్షన్లో ఆవేశం, గుండెల్లో ఆందోళన.
ఈ విషయం మన వాళ్ళ దగ్గర లీక్ చేయకు, నేను బురిడినే వీక్ అయిపోతాను.
అడుగు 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 అడుగు. నేను అడగను, నువ్వు అడుగు, నువ్వు అడుగు.
అమ్మో, నువ్వు అడుగు.
ఏంట్రా గుసగుసలు?
ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. షేవింగ్ చేసుకోవడానికి డబ్బులు లేక, షేరింగ్ ఆటోలు రావడానికి చిల్లర లేక, నడవలేక నడిచేస్తున్నాం సార్.
నా కత్తి తీరా.
సడన్ గా ఎందుకు?
ఆ హౌస్ ఓనర్ గాని నరికేసి వస్తా.
ఆ ప్రోగ్రామ్ ఏదో ఇందాక పెట్టి ఉండొచ్చుగా, ఈ పాటికి పోస్ట్ మార్టం కూడా అయిపోయింది.
ఇంటికి వచ్చినోడిని నరికితే రౌడీజం అనిపించుకోదు, ఇంటికెళ్ళి నరికితేనే డానిజం. ఎంత ధైర్యం ఉంటే నన్ను డబ్బులు అడుగుతాడు ఏంట్రా ఇందాక మీరు ఏదో అంటున్నారు?
తొందరపడి జీతాలు ఇస్తారేమో వద్దని చెప్తున్నాం అంతే.
మీరు నరకడంలో కంటే నటించడంలోనూ బురుడీలు చేయడంలో భలే ముదిరిపోయారు.
ఎన్నాళ్ళరా ఇలాగా బాకీలు కట్టలేక, స్టాఫ్కి జీతాలు ఇవ్వలేక లాభం లేదు.
ఏదో ఒకటి చెయ్యాలి.
ట్యాంక్ బండ్ మీద మొక్కజొన్న పొత్తులు అమ్ముకుందామా?
ఎంత బతుకు బతుకు డన్నానకాలు చచ్చినట్టుగా పొత్తులు అమ్ముకుంటావా?
లేకపోతే ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి మీరేమైనా రాజకీయ నాయకులా?
రే, రాజకీయం అంటే గుర్తొచ్చింది, పార్టీ పెడితే
పెట్టినోళ్లే ఎప్పుడు మూసేద్దామా అని చూస్తున్నారు.
రే బాకీలోళ్ళేమోరా.
హలో, ఎవరూ లేరండి.
నేను చంద్రబాబు నాయుడిని.
అయ్య బాబాయ్, చంద్రబాబు గారా?
గారా కాదు, నారా చంద్రబాబుని.
బాస్, చంద్రబాబు గారు
ఇప్పుడే కదా మనం పార్టీ పెడదాం అనుకున్నాం, అప్పుడే ఆయనకి ఎలా లీక్ అయింది?
ఏమో, పార్టీని విలీనం చేయమని అడుగుతారేమో, మాట్లాడండి.
నమస్కారం సార్, మీరేంటి సార్ నాకు ఫోన్ చేశారు?
నీతో చిన్న పని పడింది.
ఎక్కడికి రమ్మంటారో చెప్పండి సార్, సైకిల్ వేసుకు వచ్చేస్తాను.
ఆవేశపడకండి, ప్రజల వద్దకే మనం అనే పథకం కింద నేనే మీ దగ్గరకు వస్తున్నాను.
అయ్య బాబాయ్, వచ్చేసారు. నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే రౌడీ తమ్ముళ్ళు, నమస్తే.
అదే రండి సార్, రండి సార్. మీరు ఎక్స్ సీఎం అయిన excellent C M sir, next C M కూడా మీరే సార్.
ఆగండి ఆగండి, నేను ఎక్స్సీఎంని కాదు, చంద్రబాబుని కాదు.
చాలే ఊరుకోండి సార్, మీరు ఎవరో తెలవనంత అదనం ఏం కాదు, మేము మీ ఫ్యాన్స్.
మీకోసం ఆయన ప్రాణాలైనా చేస్తారండి.
నాయండి సార్, కావాలంటే ఈడీ ఆడే కూడా ఇచ్చేస్తాను సార్.
నోర్మయ్యండి, మీ తొక్కలో ప్రాణాలు నాకెందుకు? నా మేనిఫెస్టోలో ఉన్న ప్రాణం తీయండి, అది చాలు.
సార్ చంద్రబాబు గారు
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు నేను చంద్రబాబుని కాదని? ఇది మాస్క్, మిమిక్రీ చేస్తున్నాను.
మరి వాయిస్?
దేనికి?
నన్ను నా వాయిస్ని ఎవరు గుర్తుపట్టకూడదని. మడ్డానికి ఎంత తీసుకుంటారో చెప్పండి.
అది అది
బాస్, రాక రాక వచ్చిన బంపర్ ఆఫరు, ఓ పాతిక వేలు అడగండి, అప్పులు తీర్చేసుకోవచ్చు.
మాది కొంచెం కాస్ట్లీ అఫైర్ సార్. స్వయంగా మీరే మాస్క్లో వచ్చారు కాబట్టి ఓ పాతిక
లక్షలేగా. ఓకే,
ఈడెవడో బురుడిలా ఉన్నాడు, వేరేడితే లక్షలు ఇస్తానంటున్నాడు.
నిజంగా ఇస్తాడంటావా?
నేను డీల్ చేస్తానండి. ఇస్తానంటే కుదరదు, ముందు అడ్వాన్స్ పడాలి.
ఇదిగో ఐదు లక్షలు.
ఐదు లక్షలా? అవి అసలు ఒరిజినల్ నోట్లేనా?
ఏం డౌటా?
అంటే మీరు డూప్లికేట్ కదా అని.
కావాలంటే చెక్ చేసుకోండి.
అవసరం లేదులేండి. కాకపోతే నాకు డౌట్ సార్, సిటీలో ఇంతమంది కిల్లర్లు డాన్లు ఉండగా మీరు మా దగ్గరికే ఎందుకు వచ్చారు అని.
అడగండి. మీ ఇద్దరికి పాస్పోర్ట్లు ఉన్నాయి కాబట్టి.
మర్డర్ చేయడానికి వెపన్స్ కావాలి కానీ పాస్పోర్ట్లు ఎందుకు సార్?
మర్డర్ చేయాల్సింది ఫారెన్లో.
ఫారెనా? Why, A country sir?
ఆ వివరాలని రేపు ఉదయం ఎయిట్ ఓ క్లాక్ చెప్తాను, సిద్ధంగా ఉండండి. జై జన్మభూమి, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. అబ్బో, వరదల్లో బిర్యానీ ప్యాకెట్లు దొరికినట్లు ఎన్ని నోట్లు బాస్.
అది సరే కానీ ఈ డబ్బులు తీసుకెళ్ళి మన స్టాఫ్కి జీతాలు.
బాస్ బాస్, ఆరు నెలల జీతం ఒకేసారి ఇస్తే హార్ట్ అటాక్ వచ్చి పోతారేమో, కొంచెం కొంచెం ఇద్దాం. ఆహా, ఓహో, మీరు లేటెస్ట్ గెటప్లో గ్రేటెస్ట్ డాన్లా ఉన్నారు, ఈ కంపెనీలో సీఈఓలో ఉన్నారు.
టచ్ చేసావురా, నాకు తెలవకుండా నేను నా కళ్ళు చెమరుస్తాను.
కళకళకేమో కళ్ళజోడు పెట్టుకోండి.
కాదురా, ఇంటర్నేషనల్ డాన్ అయినందుకు నా మనస్సు ఉప్పొంగిపోతుంది.
నాకు తెలియకుండా అది ఎప్పుడయ్యారు? టీవీలో చెప్పారా?
వారు వెర్రి వెంగల్, విదేశాలకు వెళ్ళే ఆటగాళ్ళు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అయినప్పుడు విదేశాలకు వెళ్ళి మర్డర్ చేస్తే ఇంటర్నేషనల్ డాన్ అవనా?
ఓహో, మీరు అట్లా అర్థం చేసుకున్నారా? అయితే ఇక్కడి నుంచి నేను కూడా ఇంటర్నేషనల్ అసిస్టెంట్ని.
ఏ సచినే మాట్లాడుతున్నాను. యాడ్స్ అయితే ఓకే, గల్లీ క్రికెట్ అంటే అంత ఇంట్రెస్ట్ లేదు.
ఆహా, నిన్న చంద్రబాబు, ఇవాళ సచిన్ టెండూల్కర్. మన ఢిల్లీకి మహారాజ్ పెట్టుకుంది బాస్.
నమస్తే లిటిల్ మాస్టర్.
నమస్తే.
My M S Narayana బడా డాన్ హై, తుమారా బడా ఫ్యాన్ హై.
ఆప్కా రికార్డ్స్ అచ్చా హై, బ్యాటింగ్ బహుత్ అచ్చా హై.
హిందీలో ఎందుకులే, తెలుగులో ఏడవండి.
ఓయ్, సచిన్ తెలుగులో మాట్లాడుతున్నాడు.
మన హైదరాబాద్లో అన్నప్పుడు నేర్చుకున్నారేమో. ఏంటి సార్ మ్యాటరు? ఎంపైర్ని ఎవరినన్నా చంపాలా?
నేను సచిన్ని కాదయ్యా.
ఊరుకోండి సార్.
ఊరుకోవడానికి నేను ఏడుస్తున్నానా?
నిన్నటి చంద్రబాబే.
నేటి టెండూల్కర్.
మళ్ళీ ఈ గెటప్ ఏంటి సార్?
చెప్పానుగా నన్నెవరు గుర్తుపట్టకూడదని.
మిమ్మల్ని గుర్తుపట్టడం మాకు రిస్క్గా ఉంది.
ఏంటి సార్ ఈ కవర్లు? వెడ్డింగ్ కార్డ్సా?
కాదు, ఇందులో మీరు ఎక్కాల్సిన ఫ్లైట్ టికెట్లు ఉన్నాయి. బ్యాంకాక్లో మీరు దిగాల్సిన హోటల్, ఇందులో మీరు చంపాల్సిన అమ్మాయి రూమ్ నెంబరు ఉన్నాయి.
ఓకే.
ఏంటి మేము చంపాల్సింది అమ్మాయినా?
ఏ అమ్మాయినైతే చంపరా?
అబ్బే, లేడీస్ అయితే పాతిక లక్షలు ఎందుకని
తగ్గిస్తారా?
పాతిక లక్షలేనా అనబోయ్ పాతిక లక్షలు ఎందుకు అన్నాడు అంతే. ఆడాళ్ళకి ఏం తక్కువ? ఎందుకు వాళ్ళు చీప్గా చూస్తావు? మాట్లాడినాక అందరు సమానమే. లేడీస్ మీద గౌరవం మాకుంది సార్.
టెస్ట్ మ్యాచ్లా సాగదీయకుండా ట్వంటీ ట్వంటీ అంత ఫాస్ట్గా దాని వికెట్ పడిపోవాలి. లేకపోతే మీరు క్లీన్ బౌల్డ్ అయిపోవడానికి నేను వేరే వాళ్ళకి అడ్వాన్స్ ఇస్తా.
మీరు అట్టా డబ్బులు దుబారా చేయకండి. దాన్ని ఫస్ట్ ఓవర్లోనే అవుట్ చేస్తాను. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఎప్పటికప్పుడు హైలైట్స్ చెప్తాను.
హైలైట్స్ ఫ్లాష్ న్యూస్లు వద్దు, ఆపరేషన్ అంతా సీక్రెట్గా జరగాలి.
మేము మీతో మాట్లాడాలంటే మరి బ్యాలెన్స్ అమౌంట్?
నేనే మీ టచ్లో ఉంటా. మర్డర్ అయిన అరగంటలో మీ ముందుంటుంది.
ఏంటి పోలీస్ వ్యానా?
నా మీదే డౌటా?
గంటకో మాస్క్ తగిలిస్తున్నారు, ఆ టైంలో మాస్క్ మారిస్తే మేము దెబ్బ అయిపోతాం కదా అని.
Don't worry, నేను మాట అంటే మాటే. బయలుదేరండి, ఫ్లైట్ టైం అవుతుంది.
ఆహా, ఇన్నాళ్ళు బూతుల స్వర్గం బూతుల స్వర్గం అంటే పైన ఉందనుకున్నాను, కింద ఈ బ్యాంకాక్ లో ఉందా?
భూతల స్వర్గం కాదురా, భూతల స్వర్గం.
ఏదో ఒకటిలే బాసు. ఆహా, అటు చూడండి ఎంతమంది రంభా రోజులు రారమ్మని రారమ్మని పిలుస్తున్నారు. వెళ్ళి హెల్ప్ చేసేద్దాం రండి.
Duty first, beauty next.
విదేశీ వనితలు ఒళ్ళు చచ్చి పిలుస్తుంటే కాదంటారా? ఇలా వీక్ అయిపోతే ఇండియా వెనకబడిపోయింది అనుకుంటారండి.
ఏ విషయంలో వెనకబడ్డా ఈ విషయంలో వెనకబడ్డదని వాళ్ళకి తెలుసు. లేకపోతే ఎన్ని ఆపరేషన్లు జరిగినా ఇండియా జనాభా వంద కోట్ల దాటుతుంది. పదా ముందు మర్డర్, తర్వాతే మసాజ్.
అయితే రండి వెళ్ళి వేసి వచ్చేద్దాం.
ఏంటి ఇది ఫారిన్, ముందు ఎక్కడికి వెళ్ళాలో తెలవాలి.
ఆ మాస్క్ కూడా కవర్ ఇచ్చాడుగా చూడండి.
హోటల్ హనీమూన్, పాప హనీమూన్లో ఉందన్నమాట.
హలో.
హాయ్ బేబీ, ఇంకా లేవలేదా?
లేదు మమ్మీ, రాత్రంతా నిద్ర పట్టలేదు.
సరే సరే, నువ్వు అర్జెంటుగా వేరే రూమ్ లోకి షిఫ్ట్ అవు.
దేనికి?
అవన్నీ తర్వాత చెప్తా, ముందు మారు. లేట్ చేసావంటే లేట్ అయిపోతావు.
Honeymoon hotel proprietor A V S speaking.
Nine zero one నుంచి మాట్లాడుతున్నా. నాకు వేరే రూమ్ అలాట్ చేయండి.
ఆ రూమ్కి ఏమైంది మేడం?
ఎలక చచ్చిన వాసన వస్తోంది.
సరే మేడం. రే బాబీ, నైన్ జీరో వన్లో ఎలక చచ్చిన వాసన వస్తుందట.
సార్ లేదు సార్, అది మీ రూమ్లో ఆరేసా.
శిషి దరిద్రుడా, ఏదో విచిత్రమైన వాసన వస్తుంటే కొత్త పెర్ఫ్యూమ్ అనుకుని నాలుగు బ్రీతింగ్లు ఎక్కువ పీల్చేశా. సర్లే, ఆ నైన్ జీరో వన్లో అమ్మాయిని ఎయిట్ జీరో వన్కి షిఫ్ట్ చేయి.
Okay sir.
తర్వాత ఆ రూమ్ సర్దించి కాస్త స్ప్రే చేయించు. అదొక్కటే ఖాళీగా ఉంది, ఎవరన్నా బురుడిగాడు వస్తే తోసేయచ్చు.
ఈ ఆటో సౌండ్ లేకుండా భలే స్మూత్ గా ఉంది బాస్. వెళ్ళేటప్పుడు ఆటోని కొనికి వెళ్దాం. మనకు బేరాలు లేనప్పుడు మన స్టాఫ్ని పెట్టి షేర్ ఆటో కింద అద్దె తిప్పుకోవచ్చు. ముందుకి బిర్యానీకి ఎవరిని అడుక్కోకర్లేదు. ఆహా, లాడ్జి అదిరింది.
ఇది లాడ్జి కాదురా, గాడ్జిల్లా హోటల్.
ఓ,
వచ్చేసారా? కరెక్ట్ టైంకి వచ్చేసారు.
మేము అంతే, టైం బాగా మెయింటైన్ చేస్తాం.
ప్రయాణం బాగా జరిగిందా?
ఫ్లైట్ ఎగిరేటప్పుడు కొంచెం ఒరిగింది, అయినా బాగా జరిగింది.
ఎయిర్ హోస్టెస్ ఎంత బాగున్నారో.
గోస్టులు కాదురా, వేస్ట్ ఎయిర్ హోస్టులు.
మైండ్ పని చేయట్లేదు, అందుకే మసాజ్ చేసుకుని వద్దా ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్ మర్చిపోయాను.
ఎక్స్క్యూజ్ మీ, నాకు టైం లేదు, ఓ పది బాతులు ఇవ్వండి.
బాస్, మీరు ఆతుకూరులో బాతు వ్యాపారం చేసినట్టు వీటికెట్ట తెలిసింది?
నువ్వెక్కువ చేయకు, బ్యాంకాక్లో రూపాయల్ని బాత్లు అంటారు.
Thanks దానం నాగేందర్ గారు. ఎంతైనా దానం చేయడంలో మన తెలుగోడు తెలుగోడే.
చూసారా, మసాజ్ చేయించుకోపోయేసరికి మీకు బ్రెయిన్ తొప్పింది. వాడు పది అడిగితే మీరు వంద వేశారు.
ఓ ఎర్నాబాద్ గుడ్డు, ఆ బొచ్చిగాడు ఎవడనుకుంటున్నావు?
ఆ మా తెలుసులే, బ్యాంకాక్లో సెటిల్ అయిన గ్రీన్ కార్డు బెగ్గరు.
మరి అదే బాస్కి అస్బాస్కి ఉన్న తేడా. వాడు ముష్టోడు కాదు. మొన్న చంద్రబాబు, నిన్న సచిన్, ఈరోజు బెగ్గర్. మన వర్క్మ్యాన్షిప్ని టెస్ట్ చేయటానికి వచ్చాడు.
అయితే మాత్రం వంద ఎందుకు వేశారు?
దయగల డాన్గా వాడు దృష్టిలో పడితే రేపు సెటిల్మెంట్ దగ్గర ఇంకో ఐదు ఎక్కువ ఇస్తాడు.
సూపర్ బాస్, మీది మెగా బ్రెయిన్.
అందుకే అయ్యాను don. Come on.
Welcome to honeymoon sir.
ఏమయ్యా, నీ కళ్ళకి మేము మగా మగా కలిసి అనుమూలం చేసుకున్న వాళ్ళ కనిపిస్తున్నావా?
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు. మా హోటల్ టైటిల్ హనీమూన్, అందుకని అలా అన్నాను. అన్నట్టు మీరు తెలుగు వాళ్ళా?
అవును, నువ్వు కూడా తెలుగు నేర్చుకున్నావా?
నేర్చుకోవటం ఏమిటి, నేను తెలుగువాణ్ణే, మేడిన్ తెనాలి. చెప్పండి ఏం కావాలి?
రూమ్.
అదృష్టవంతులు, ఒకే ఒకటి ఉంది.
ఏంటి, ఇంత పెద్ద హోటల్లో ఒకే రూమ్ ఉందా?
ఖాళీగా ఉంది ఒకటి అని.
ఓ, ఎయిర్పోర్ట్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి అని?
హైదరాబాద్.
ఏ పని మీద వచ్చారు?
మర్డర్ చేయడానికి.
మా వాడు జోక్ చేస్తున్నాడండి.
తెలుస్తూనే ఉందిలేండి, కోడి మద్ర చూస్తే కళ్ళు తిరిగి పడిపోయే బోడి ఫేసుల్లో ఉన్నాయి. మీరు మద్రిస్ట్ అంటే ఎవరు నమ్ముతారు? చెప్పండి ఏ పని మీద వచ్చారు?
సినిమా తీయాలని దాని స్క్రిప్ట్ తయారు చేయడానికి వచ్చాం.
అవును, నేను ప్రొడ్యూసర్ని, ఈయన డైరెక్టర్.
హీరో హీరోయిన్స్ ఎవరు సార్?
హీరోయిన్గా ఇలియానాను బుక్ చేశాం.
హీరో మహేష్ బాబా?
కాదు, కొత్త పెడదాం అనుకుంటున్నాం.
వాడు ఎలా ఉండాలి సార్?
పిల్ల హైట్ కాబట్టి పిల్లాడు ఆరు అడుగులు ఉండాలి.
ఆరు అడుగులా?
సిక్స్ ప్యాక్లు రైస్ బ్యాగ్లు లేకుండా నీట్గా స్మార్ట్గా ఉండాలి, డైనమిక్గా ఉండాలి.
Sir hero fix.
నువ్వెవరైనా ఫిక్స్ చేయడానికి? మేము ఫిక్స్ చేయాలి.
అదే సార్, స్టోరీ పూర్తయ్యేలోపు హీరో ఫిక్స్ అవుతాడని.
ఆ స్టోరీ సంగతి తర్వాత, ముందు రూమ్ ఇవ్వు.
అలాగే బాబీ.
ఇదే సార్ మీ రూము.
బాగుంది. ఇండియాలో నా రూమ్ ఉన్నంత బాగాలేదు కానీ.
మీరు ఇంత అందంగా ఎక్కడ ఏడ్చొచ్చింది? మడత మంచం మాసిపోయింది ఒకటి తప్ప.
వస్తాను సార్.
ఓకే. ఓ స్టెప్సిల్స్ చప్పరించు, గొంతు కరకరపోద్ది.
వస్తాను సార్.
పిలిచినప్పుడు రా, వెళ్ళు.
సార్ వెళ్ళొస్తాను సార్.
నేనేమన్నా నిన్ను ఆపానా? వెళ్ళు.
అలా వెళ్ళమంటే వెళ్ళడు, చెయ్యి తడపండి.
ఓహో, దానికి మొహాటం ఎందుకు? స్ట్రైట్గా అడగచ్చు కదా.
తడుపుతాడు.
పట్టు, తడిపాను కదా, వెళ్ళు.
తడపమంది నీటితో కాదు, నోటితోటి.
ఓ టిప్పా.
Thank you sir.